మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబుపై మాజీ మంత్రి కొడాలి నాని తీవ్రంగా మండిపడ్డారు. దుర్మార్గుడి చేతిలో ఎన్టీఆర్ మోసపోయారని తెలిపారు. మోసపోయానన్న మనోవేదనతో ఎన్టీఆర్ చనిపోయారని కొడాలి నాని పేర్కొన్నారు. ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఇప్పుడు వర్ధంతి చేస్తారా అని ప్రశ్నించారు. గుంటనక్కలను ప్రజలు నమ్మరన్న కొడాలి నాని త్వరలోనే చంద్రబాబు జైలుకు వెళ్తారని తెలిపారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపు నీచమైన చర్యని పేర్కొన్నారు. లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ ను నాశనం చేయాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. చంద్రబాబు, బాలకృష్ణలు ఎంతమంది వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ ను ఏం చేయలేరని తెలిపారు. ఈ క్రమంలోనే చంద్రబాబువి నాలుగు వందల ఇరవై మాటలని మండిపడ్డారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.